Hi hello everyone, welcome to our channel. I'm Sahithi. ఈ వీడియోలో మనం హైదరాబాద్ టు షిరిడి ఎలా చేరుకోవాలి, డే వన్లో ఏమేం కవర్ చేయొచ్చు అన్నీ క్లియర్గా తెలుసుకుందాము. Please don't skip the video. Hyderabad to Shirdi డైరెక్ట్గా వెళ్లకుండా నాగర్సోల్ ట్రైన్స్ ఉంటాయి. సో మీరు నాగర్సోల్ ట్రైన్లో వెళ్తే you can save two hours అనమాట. మీరు డైరెక్ట్ షిరిడి బుక్ చేసుకుంటే ఆ, షిరిడి ఆ, వెళ్ళడానికి నార్మల్గా నాగర్సోల్ నుంచి అయితే మీకు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. మీరు డైరెక్ట్ షిరిడి అయితే మీకు extra three to four hours పడుతుంది. సో నాగర్సోల్ ట్రైన్ తీసుకోవడం బెటర్.
ఈ నాగర్సోల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ చెర్లపల్లి స్టేషన్కి సెవెన్ థర్టీకి రీచ్ అవుతుంది. మా పేరెంట్స్ ఆల్రెడీ టూ థర్టీకి విజయవాడలో ట్రైన్ ఎక్కేశారు. సో ఒక టూ అవర్స్ ముందు మనము ఈ చెర్లపల్లి స్టేషన్కి రావడానికి ప్లాన్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ చెర్లపల్లి రైల్వే స్టేషన్ అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు ఎవరైనా హైదరాబాద్కి ఆ, ముందే ఒక టూ త్రీ అవర్స్ ముందు ప్లాన్ చేసుకుంటే మనం సెవెన్ థర్టీ ట్రైన్ అందుకోగలుగుతాము. ఎందుకంటే హైదరాబాద్ ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా, ఒకవేళ లేట్ అయితే మనకి ట్రైన్ మిస్ అయిపోతుంది. స్టేషన్లో మనకి ట్రైన్ ఓన్లీ టెన్ మినిట్స్ మాత్రమే ఆ, ఆపుతారు. సో ఇక్కడ నేను స్టేషన్ చూస్తున్నాను. స్టేషన్ రైల్వే స్టేషన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది, లైక్ ఎయిర్పోర్ట్లో ఉంటుంది ఇది మనకి చూడ్డానికి. అండ్ ట్రైన్ ఆల్రెడీ వచ్చేసింది. సో నేను ప్లాట్ఫామ్ నెంబర్ చూసుకుని ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. ట్రైన్ ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకే వచ్చేస్తుంది. సో మీకు టెన్ మినిట్స్ మాత్రమే ఈ ట్రైన్ మనకి ఆపుతాడు. మార్నింగ్ అలాగే సెవెన్ లోపే మనకి నాగర్సోల్ రీచ్ అయిపోతుంది ఈ ట్రైన్. సో మీరు డిన్నర్ అంతా కూడా ట్రైన్లోనే అవైలబుల్ ఉంటుంది. బట్ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి, ఇంట్లో నుంచి తెచ్చుకోండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, ట్రైన్లోని ఫుడ్ అంత బాగుండదు. అండ్ ఈ షిరిడి ట్రిప్ మీరు బెటర్ వీకెండ్ ప్లాన్ చేయకుండా వీక్ డేస్లో ప్లాన్ చేస్తే, ఎందుకంటే వీకెండ్ అయితే ఫుల్ బిజీ ఉంటుంది ట్రైన్ అంతా కూడా, అండ్ టెంపుల్ కూడా బిజీ ఉంటుంది. సో వీక్ డేస్లో వెళ్తే టెంపుల్ కూడా ఫ్రీగా ఉంటుంది, మనకు దర్శనం కూడా తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నేను ట్రైన్ ఎక్కేసాను, డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. టెన్ లోపే మేము పడుకుని పోయాము. అండ్ మొబైల్ కూడా ఛార్జింగ్స్ అన్నీ పెట్టేసుకున్నాము. బట్ ఛార్జింగ్ పెట్టినప్పుడు మొబైల్స్ అన్నీ జాగ్రత్తగా చూసుకోండి, దొంగలు ఉంటారు. అండ్ మార్నింగ్ అయిపోయింది. ఇక్కడ మార్నింగ్ వ్యూ చాలా బాగుంది. ఆ, మనము యాక్చువల్లీ సెవెన్కి అలా రీచ్ అవుతాం అనుకున్నాము,
బట్ మనం సిక్స్ థర్టీకి నాగర్సోల్ రీచ్ అయిపోయాము.
దగ్గరలో ఉన్నాము నాగర్సోల్కి. అండ్ మీరు ఈ షిరిడి ప్లాన్ చేసుకునేటప్పుడు ముందే టికెట్స్తో పాటు అకామిడేషన్ కూడా ప్లాన్ చేసుకోవాలి రూమ్స్కి. ఆఫ్లైన్ కూడా ఉంటాయి, బట్ ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటే బెటర్. మళ్ళీ అక్కడికి వెళ్ళి రూమ్స్ ఉన్నాయి లేవు అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు ఆన్లైన్ బుకింగ్ చేసేసుకుంటే. Nagarsol to Shirdi cab per head one fifty rupees charge చేస్తారు. బస్ అయితే టికెట్ కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ ఓన్ వెహికల్ అయితే థౌజండ్ రూపీస్ నుంచి మనకి స్టార్ట్ చేస్తారు. ఇదే మనం షిరిడి వెళ్ళబోయే క్యాబ్. ట్రాఫిక్ లేకపోతే మోస్ట్లీ వన్ అండ్ హాఫ్ అవర్లో షిరిడి రీచ్ అయిపోవచ్చు నాగర్సోల్ నుంచి. ఇన్ కేస్ ట్రాఫిక్ ఉంటే మాత్రం two hours two and half hours time అలా పడుతుంది. And ticket cost, train ticket cost వచ్చి హైదరాబాద్ టు నాగర్సోల్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, క్యాబ్కి వన్ ఫిఫ్టీ రూపీస్. మేమేం దర్శనం టికెట్స్ తీసుకోలేదు.
వీక్ డేస్ ఎలాగో ఫ్రీగానే ఉంటుంది కాబట్టి ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీరు వీకెండ్ వెళ్ళాలనుకుంటే మీరు తప్పకుండా దర్శనం టికెట్స్ అయితే తీసుకోండి, లేదంటే చాలా టైం పట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. వీక్ డేస్ అయితే మోస్ట్లీ అవసరం లేదు. ఇక్కడ సిగ్నల్ పడింది, ట్రైన్ వస్తుంది. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసాము, సిగ్నల్ వచ్చింది కాబట్టి. సో దాని తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ జర్నీ చేస్తే మనం షిరిడి రీచ్ అయిపోవచ్చు. వచ్చేసామండి షిరిడీకి. అండ్ మేము బుక్ చేసుకుంది సాయి ఆశ్రమం భక్త నివాస్. యాక్చువల్గా అకామిడేషన్కి త్రీ ఉంటాయి. సో క్యాబ్ వాళ్ళు మీరు ఎక్కడంటే అక్కడ డ్రాప్ చేస్తారు, మీరు ముందే చెప్పాలి వాళ్ళకి. అండ్ దగ్గరకు వచ్చినా చెప్పినా పర్వాలేదు, వాళ్ళు మీరు ఏ అకామిడేషన్ బుక్ చేసుకున్నారో అక్కడైతే మిమ్మల్ని డ్రాప్ చేస్తారు. సో ఇప్పుడు టైం వచ్చి నైన్ అయింది, because మేము బ్రేక్ఫాస్ట్ బయట చేసి వచ్చాము క్యాబ్ నుంచి దిగాక. అండ్ బయట మనకి అంతా ఆంధ్ర టిఫిన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు రూమ్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా సరే రూమ్స్ అలాట్మెంట్ చేయించుకోవాలండి మీరు ఎక్కడైతే అకామిడేషన్ తీసుకున్నారో అక్కడ. సో అందరి ఆధార్ కార్డ్ జిరాక్స్ మర్చిపోకుండా తీసుకురండి, ఫోటో కాపీస్ ఉండాలి పక్కా రూమ్ అలాట్మెంట్కి. Because room allotment అంతా కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. అండ్ అలాట్మెంట్కి మాత్రం తప్పకుండా మీరు పేరెంట్స్ని తీసుకెళ్ళండి. మాకు ఇక్కడ చాలా ప్రాబ్లం అయింది, ఎందుకంటే నేను మా తమ్ముడు రూమ్ అలాట్మెంట్కి వెళ్ళాము, బట్ వాళ్ళు ఇవ్వనంటే ఇవ్వనని చెప్పారు. తర్వాత మళ్ళీ మా పేరెంట్స్ని చూపిస్తే కానీ మాకు రూమ్ అలాట్ చేయలేదు. ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మాకు ఇష్యూ అయింది. సో తర్వాత మళ్ళీ మా పేరెంట్స్ని తీసుకెళ్ళి వీళ్ళు మా పేరెంట్స్ అని చూపిస్తే తప్ప వాళ్ళు మాకు రూమ్ అలాట్ చేయలేదు.
సో ఫైనల్లీ మాకు వెరిఫికేషన్ అయిపోయింది, రూమ్ అలాట్ చేశారు. మాకు జీ బ్లాక్లో సెకండ్ ఫ్లోర్లో రూమ్ వచ్చింది. సో ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ మాకు వెరిఫికేషన్ దగ్గరే అయిపోయింది. బట్ రూమ్ చూడండి చాలా బాగుంది. ఇక్కడ మనకి త్రీ బెడ్స్ ఇచ్చారు with pillows and bedsheets and two mattresses. Everyday వీళ్ళు బెడ్షీట్స్ చేంజ్ చేస్తారు. మేము తీసుకుంది సాయి ఆశ్రమం భక్త నివాస్. మేబీ ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ అనుకుంటా. రూమ్స్ అంతా కూడా చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి. అండ్ ఇక్కడ మనకి టూ చైర్స్ ఇచ్చారు అండ్ హ్యాంగర్స్ కూడా ఇచ్చారు బట్టలు ఆరేసుకోవడానికి. అండ్ మ్యాట్రసెస్ మాత్రం మనము సెక్యూరిటీని అడిగి తీసుకోవాలి. అండ్ ఎవ్రీ రూమ్లో ఒక బాబా ఫోటో అయితే ఉందండి. ఇంకా మనకి ఇక్కడ ఆల్ అవుట్ కూడా ఉంది. అండ్ ఎలక్ట్రిక్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. ఛార్జింగ్కి అలాంటి వాటికి ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. నా ఫేస్ చూసారా, హ్యాపీనెస్తో వెలిగిపోతుంది. యాక్చువల్లీ షిరిడి రావడం అనేది నా డ్రీమ్ అనమాట, చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాను. అండ్ ఇప్పటికి పాసిబుల్ అయింది. అండ్ రూమ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు, ఇది కూడా చాలా నీట్గా ఉంది. అండ్ డస్ట్బిన్ ఇచ్చారు. ఇంకా వాష్రూమ్ చూసుకున్నట్టయితే వాష్రూమ్ కూడా చాలా బాగుంది. అండ్ హాట్ వాటర్ వస్తాయి డైలీ. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే డైలీ కొన్ని టైమింగ్స్లో మాత్రమే హాట్ వాటర్ అవైలబుల్ ఉంటుంది. I'm not sure ఎప్పుడు అనేది. అండ్ బాత్రూమ్ కూడా మనకి చాలా నీట్గా ఉంది. బాత్రూమ్ అండ్ వాష్రూమ్ రెండు సపరేట్గా ఉన్నాయి. అండ్ టోటల్ రూమ్ వ్యూ అయితే ఇది. అండ్ సో రండి బయట కూడా ఒక లుక్ వేసి వద్దాము.
బయట కూడా ఫ్లోర్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఎవ్రీడే వచ్చి వీళ్ళు క్లీన్ చేస్తారు. ఫ్లోర్ ఫ్లోర్కి సెక్యూరిటీ వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. If you are facing any issues, so you can inform them. Accommodation related నేను ఇంకొక షార్ట్ వీడియోలో పెడతాను. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా చూడండి.
ఇప్పుడైతే టైం ఎగ్జాక్ట్గా టెన్ ఫిఫ్టీన్ అయిందండి. సో ఫాస్ట్గా రెడీ అయ్యి బాబా దర్శనానికి వెళ్ళాలి. ఈ రోజైతే మేము ఫుల్గా షిరిడి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. Because షిరిడిలోనే మనకి చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. వన్ డే యాక్చువల్లీ సరిపోదు, బట్ ఈవినింగ్ కూడా మేము కుదిరితే బాబా దర్శనం మళ్ళీ చేసుకుందామని అనుకుంటున్నాము. ఎందుకంటే వచ్చిందే బాబా గారి కోసం కదా. సో నాకైతే ఎన్నిసార్లు అయినా సరే బాబాని చూడాలని అనిపిస్తుంది.
సో పదండి, ఇన్ని ఇయర్స్గా వెయిట్ చేస్తున్న బాబా దర్శనం కంప్లీట్ చేసుకుని వద్దాము. మీరు అకామిడేషన్ ఎక్కడికైతే బుక్ చేసుకున్నారో అక్కడికి ఫ్రీ బస్సెస్ వస్తాయి ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి. సాయి ఆశ్రమం భక్తి నివాస్, సాయి భక్తి నివాస్ అండ్ ద్వారావతి మొత్తం కవర్ చేస్తాయి ఈ బస్సెస్. ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి వస్తాయి. సో వచ్చేసామండి టెంపుల్కి. ఫ్రీ దర్శనం చేసుకోవడానికి ఇక్కడ గేట్ నెంబర్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తారండి. ఫ్రీ దర్శనం వాళ్ళు ఏ గేట్లో వెళ్ళాలి అండ్ టికెట్ తీసుకున్న వాళ్ళు ఏ గేట్లో వెళ్ళాలి అనేవి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. ఫ్రీ దర్శనం అయితే సెవెన్ అండ్ సిక్స్ గేట్ నెంబర్స్లో వెళ్ళాలి. అండ్ మాకు ఇక్కడ దర్శనం అయిపోయింది. సో మొబైల్ not allowed కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. మొబైల్స్ బయట పెట్టేయాలి. టికెట్ తీసుకుని పర్ హెడ్ పర్ మొబైల్ వచ్చి మనకి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
మాకు బాబా దర్శనం కంప్లీట్ అవ్వడానికి two and half hours time పట్టింది. నార్మల్గా అయితే వన్ అవర్లో అయిపోతుంది, బట్ మేము హారతి టైంలో వచ్చాము. ట్వెల్వ్కి హారతి ఇస్తారు. సో హాల్లో టూ వరకు వెయిట్ చేసాము. అండ్ మేము వచ్చింది కూడా దివాళీ నెక్స్ట్ డే కాబట్టి హాలిడేస్ ఇచ్చారు అందరికీ. సో ఎక్కువ టైం పట్టింది. ఇంకా దర్శనం అయిపోయింది కాబట్టి మనం బాబా ప్రసాదాలయంలో భోజనం చేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందాము. ప్రసాదాలయ కూడా ఇక్కడే మనకి టెంపుల్కి దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ప్రసాదాలయలో ఫుడ్ అయితే మనకి ఫ్రీగానే పెడతారు. అండ్ టేస్ట్ వచ్చి ఓకే బాగానే ఉంటుంది. అలాగే బయట ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి కూడా ఆంధ్ర ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. ఛార్జెస్ వచ్చి one fifty to two hundred వరకు ఫుడ్కి ఛార్జ్ చేస్తారు బయట. అలాగే మనం పార్ట్ టూ వీడియోలో షిరిడీలో ఏమేం ప్రదేశాలు చూడొచ్చు అనేది తెలుసుకుందాము. అలాగే షిరిడీకి నియర్ బై ఏమేం ప్లేసెస్ కవర్ చేయొచ్చు అనేది కూడా పార్ట్ టూలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.